Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, కేంద్ర ప్రభుత్వం నుండి అయితే రైతన్నలకు గొప్ప శుభవార్త వచ్చిందండి. 17వ మన PM కిసాన్ సమ్మాన్ యోజన 17వ విడతకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. దానికి సంబంధించి కూడా డేట్స్ అయితే ఫిక్స్ చేయడం జరిగింది. ఇక దానికి సంబంధించి కూడా కొన్ని కొత్త రూల్స్ అనేది తీసుకురావడం జరిగింది. మరి ఏ తేదీన విడుదల చేస్తున్నారు, ఆ కొత్త రూల్స్ ఏంటి అనేది ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్లను చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్, మీరు వీడియోలు చూడట్లేదు, సపోర్ట్ చేయట్లేదు ఫ్రెండ్స్. ప్రతి వీడియోలను కోరుకుంటున్నాను, అయినా సపోర్ట్ చేయట్లేదు ఫ్రెండ్. అసలు ఛానలే ఓపెన్ చేసి చూడట్లేదు, ఈ కారణం కూడా అర్థం కావట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, దయచేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాలకు కనుక వెళ్ళినట్లయితే మనకు రెండు తెలుగు ఇప్పుడు మన దేశవ్యాప్తంగా ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం అయితే PM కిసాన్ తీసుకొచ్చి 16 విడతల డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఇప్పుడు 17 విడతకు డబ్బులు విడుదల చేయడానికి అయితే డేట్ ఫిక్స్డ్ చేయడం జరిగింది. ఇప్పటికి కూడా 16 విడతకు సంబంధించి డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. కొన్ని అనివార్య కారణాల వల్ల ఇంకా పడని వారు ఎవరైతే ఉంటారో వారందరి ఖాతాల్లోకి కూడా 16 విడత డబ్బులు జమ చేస్తుంది. ఉగాది కానుకగా ఉగాది నుంచి అయితే విడుదల డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఇప్పుడు 15 విడతకు సంబంధించి విడుదల చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఎన్నికల ప్రజ ఓట్లు ఆకర్షించుకోవడానికి అయితే ఈ పథకాలకు అమలు చేయడానికి అయితే సన్నిద్ధం చేస్తున్నారు. కానీ రైతులు ఏమనుకుంటున్నారు అయితే కోటి రూపాయలు ఇచ్చిన కేంద్ర మనకు బీజేపీలో కేంద్రానికి స్థానం ఇవ్వకూడదు అని ఈసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేలాగా చేయాలి అని రాహుల్ గాంధీకి అవకాశం ఇవ్వాలని చూస్తూ ఉన్నారు. కాబట్టి బీజేపీని ఓడించాలి అనే ఆలోచన అయితే చేయడం జరుగుతుంది. కానీ మనకు కేంద్ర ప్రభుత్వం అయితే PM కిసాన్ పథకం తీసుకొచ్చి 16 విడతలు విడుదల చేసి ఇప్పుడు 15 విడతను డబ్బులు అయితే విడుదల చేస్తుంది. దానికి ఈకేవైసీతో పాటు ఒక కొత్త రూల్స్ అయితే తీసుకురావడం జరిగింది. అదేంటంటే డాక్యుమెంటరీ ఏంటి అంటే ఎవరైతే పొలానికి సంబంధించి సొంతదారులు ఉంటారో వారి పత్రాలను మళ్ళీ సమర్పించాల్సిందిగా చెప్పడం జరిగింది. ఎందుకంటే కొంతమంది ఫేక్ పత్రాలు చూపించి 2000 PM కిసాన్ డబ్బులు అయితే పుంజుకోవడం జరిగింది. అటువంటి వారిని అందరినీ తొలగించడానికి మళ్ళీ అందరూ వారి మంచి వరంగల్ పట్టాను, పాస్ పుస్తకాలను ఇలా ఎవరైతే పొలం పట్టాదారు పాస్ పుస్తకాలు ఉంటారో వారు సొంతదారు అయి ఉండి వారి భూమి వారి పేరు మీద రిజిస్టర్ అయి ఉండి ఎవరైతే ఉంటారో వారందరూ సమర్పించాలని కూడా చెప్పడం జరిగింది. ఇక మీరు అందరూ సమర్పించే వరకు రిజిస్ట్రేషన్ కూడా ఆన్ అవుతుంది. కాబట్టి ఎవరైనా కొత్తగా పొలాలు కొన్న వాళ్ళు కానీ కొత్తగా ఎవరికైనా కుటుంబంలోని వారి నుంచి ఇంకొకరికి పట్టా పాస్ పుస్తకాలు అయినా కానీ రిజిస్ట్రేషన్ చేసుకోండి. PM కిసాన్ 15 విడత డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది.